ఓం నమః శివాయ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వృషభ రాశి 2025వ సంవత్సరం మే 17వ తేదీ శనివారం యొక్క దినఫలాలు కనుక చూసుకున్నట్లయితే రాత్రి 10 గంటల లోపు ఒక ఈ లక్షణాలు కనిపిస్తాయి. అయితే ఎటువంటి లక్షణాలు మీరు చూస్తారు, అలాగే ఈ రోజు యొక్క జీవితంలో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు,
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
వారికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా అర్థం అనేది అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. వీళ్ళు దూకుడుగా వ్యవహరిస్తారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు ఏ పని మొదలు పెట్టినా ముందే సరి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి విజయవంతులుగా ఎక్కువగా ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు అపజయాలు వచ్చినా కానీ వాటిని చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను వీరు సొంతం చేసుకుంటారు. అలాగే వీరికి అందరితో కలిసిపోయే తత్వం ఉంటుంది. కాబట్టి 10 మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకొని వాటి మంచి చెడులను బేరేజు చేసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా ఎప్పుడు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పేదలకు కలిసి నిర్ణయం తీసుకోవాలని వీరి దగ్గర బాగా లబ్ధి పొందుతుంది. తాత నాటి ఆస్తులు నిలబెట్టుకోవడానికి వీరు చాలా ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. ప్రేమకెంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. ఇక వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరిస్తారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతర దృష్టి కూడా వీరిపైన పడుతుంది. అలాగే పెద్దలతో కూడా చక్కటి అనుభవాన్ని వీరు కొనసాగిస్తూ ఉంటారు. వృషభ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. వీరితో పాటు వివిధ టెక్నికల్ రంగాలల్లో ఉద్యోగులు కూడా ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదని చెప్పుకోవాలి. వీరిని ప్రేమించిన వారు అధిక సంఖ్యలో ఉంటారు. ఇందుకు కారణం వీరి యొక్క విలాసవంతమైన భావాలను, సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు. వీటి వల్ల అందరూ ఆకర్షవంతులు అవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ జరిగిపోదు. ప్రేమ అంతే వ్యతిరేకత ఉన్నప్పటికీ స్నేహానికి మాత్రం ఎక్కడ లేని ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి ఆపదల్లో ఆ దేవుడిలాగా కనిపిస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025వ సంవత్సరం మే 17వ తేదీ గురువారం రోజున దినఫలాలు వీరికి చూస్తే రాత్రి 10 గంటల లోపు కొన్ని లక్షణాలైతే చూస్తారు. అంటే కొంత ఆందోళన కలిగించే అటువంటి పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయి. అంటే అనుకోకుండా ఒళ్ళు నీరసంగా అనిపించడం, చలి జ్వరం లక్షణాలు మీకు కనిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు కూడా అంటే ఈ సమయంలో బాధపడుతున్న వారు కూడా ఈ రోజు కొంత ఎక్కువగానే ఈ యొక్క ప్రభావాన్ని అనుభవించవలసి రావచ్చు. ఇటువంటి అనారోగ్యమైనటువంటి లక్షణాలు కొన్ని చూశారు. అయినప్పటికీ మీరు ఆత్మవిశ్వాసంతో ఉండండి. ఎప్పుడైతే మన చిన్న ఆరోగ్యం సమస్య కూడా భూతద్దంలో పెట్టి చూస్తూ ఉంటామో అప్పుడు ఆ సమస్య మనకు చాలా పెద్దదిగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే పెద్ద పెద్ద అనారోగ్య సమస్యల గురించి కూడా మనం ఆలోచించకుండా మన వంతు జాగ్రత్తలు మనం పాటిస్తే, దాని గురించి మనం మర్చిపోతే ఎంత పెద్ద అనారోగ్యమైనా సరే అది చిన్నదిగా కనిపిస్తుంది. మీకు ఇటువంటి లక్షణాలు కనిపించినా కానీ వాటి గురించి మైండ్లో ఎక్కువగా పెట్టుకోకుండా ఆ యొక్క దినచర్యలో మీరు ఇలా చేసినట్లయితే గనక అనారోగ్య సమస్య నుండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. అనుకోకుండా కొన్ని కొన్ని సందర్భాలలో మనమంతా కూడా చాలా తెలివిగా పనిచేస్తుంది. కొన్ని కొన్ని సందర్భాలలో మనసంతా చాలా భారంగా అనిపిస్తుంది. అయితే ఈ రోజు దినఫలాల్లో మీకు మనసు భారంగా కలిగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరితో అయినా కలిసి మాట్లాడడం, అలాగే కొన్ని వ్యాపారాలలో పెట్టుకోవడం, టీవీ చూడడం కావచ్చు, సాంగ్స్ వినడం కావచ్చు, ఎవరితో అయినా సరే మీ యొక్క సొంత వ్యక్తులతో ఏదైనా విషయాలను షేర్ చేసుకోవడం వల్ల పిచ్చపాటి మాట్లాడడం ఇటువంటి చేస్తే గనక మీ యొక్క లక్షణాలు ఎక్కువైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా కనిపిస్తున్నాయి. ఈ లక్షణాలు మీరు మర్చిపోకుండా మీ యొక్క దినచర్యలో యథావిధిగా పాల్గొనండి. అంటే మీరు ఈ విధంగా కొంచెం నీరసంగా అనిపిస్తే గనక మీరు పడుకోవడం లాంటి పనులు చేయడం, మనసు కొద్దిగా భారంగా అనిపిస్తే దాని గురించి చింతిస్తూ ఆలోచించడం లాంటి పనులు చేస్తారంటే మాత్రం మీకు ఒక ప్రాబ్లం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో వృషభ రాశి వారు ఏదైతే వ్యాపకంతో మునిగిపోయి ఉన్నారో ఆ సమస్య మిమ్మల్ని ఊరట అనేది లభిస్తుంది. కాబట్టి ఎక్కువ ఇతరుల సమస్యలతో ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే వినియోగదారులతో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా మీరు మీ యొక్క కోపాన్ని నియంత్రణలో ఉంచుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యాపారానికి కూడా వినియోగదారులే అసలైనటువంటి మూలాధారులు అని చెప్పుకోవాలి. ఎందుకంటే వీరి యొక్క కఠినమైన మాట్లాడితే మీకు ఖచ్చితంగా వారితో భేదాలు తెచ్చుకున్నటువంటి యొక్క వ్యాపార జీవితంపై కూడా ప్రతికూలమైన ప్రభావాన్ని చూస్తుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా తులారాశి జాతకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా వృషభ రాశి ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మి దేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాన్ని మీరు పొందుకుంటారు. అలాగే శ్రీ మహాలక్ష్మి దేవితో పాటు విష్ణుమూర్తిని కూడా ఆరాధించండి. విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయండి. శుభ ఫలితాలను పొందుకుంటారు. ఆర్థిక స్థితి గనక అనుసరిస్తే గనక మీరు ఒక దేశీయ గోమాతను అనేది దానం చేయండి. అప్పుడు మీకు అంత పుణ్య ఫలితాన్నే పొంచుకుంటారు. మీకు ఆర్థిక స్తోమత గనక అనుసరిస్తే పేదలకు దాన ధర్మాలను చేయండి. మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. ఇక మీకు ఆర్థిక స్తోమత గనక అనుసరిస్తే పేద విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు కానీ ఏమైనా విద్యార్థులకు సంబంధించినటువంటి వస్తువులను దానం చేయండి. తద్వారా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది.